భద్రావతి వాళ్ళైతే ప్రేమ చేసిన పనికి తలదించుకొని అలా నిలబడి ఉంటారు. ఇక్కడే ఇంతలో అక్కడే ఉన్న సేనాపతి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అయితే ఇలా అంటూ ఉంటారు, ఏంటండి మీరు చాలా మంచి వాళ్ళు, చాలా మంచి సంబంధం అని చెప్తే మేము పరిగెత్తుకుంటూ అమెరికా నుండి వచ్చేసాము. ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు చాలా తప్పు చేశారు. అయినా మీ ఇంట్లో ఆడపిల్లలు వెళ్ళిపోవడం మీకు తరతరాల నుండి జరుగుతుందంట కదా, ఆ విషయం మాకు ఇప్పుడే తెలిసింది. అది తెలియక మీతో మేము సంబంధం కలుపుకున్నాం. మీలాంటి వాళ్ళతో సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పు తీసి మేము కొట్టుకోవాలి. అయినా ఇంత జరిగినా సరే మీరు ఇలా అందరూ కూడా నిల్చుని ఉన్నారు చూడండి, దానికి మెచ్చుకోవాలి. ఎంత జరిగినందుకు ఎవరైనా సరే ఎందులోనైనా దూకి చేస్తారు, కానీ మీరేమో అస్సలు ఏం కాకుండా ఏమీ జరగనట్టుగా అలానే ఉన్నారు. మిమ్మల్ని మెచ్చుకోవాలని చెప్పి సేనాపతి అలాగే భద్రావతి వాళ్ళని పెళ్ళికొడుకు వాళ్ళు అయితే అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. ఇదంతా చూసి రామరాజు అయితే ఆపండి, ఇక మీకు అసలు మనసు అనేది ఉందా? ఇప్పటికే వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. అలాంటి బాధలో ఉన్న వాళ్ళని మీరు ఇంకా మాటలతో వాళ్ళని బాధ పెడతారేంటి? అసలు మీకు మనసు అనేది ఉందా లేదా అని చెప్పి రామరాజు అయితే వాళ్ళని అడ్డుకుంటూ ఉంటాడు. అది చూసి సేనాపతి భద్రావతి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. అయినా ఈ ఇంట్లో ఆడపిల్లలకి వెళ్ళిపోవడం, పెళ్లిపీటల మీద నుండి వెళ్ళిపోవడం తరతరాల ఆచారం అంట కదా, అందుకే ఇలా జరిగిందేమో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రామరాజు అయితే మీరు దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీరు మీ పని అయిపోయింది కదా, మీరు ఇక్కడ మాకు వీళ్ళతో సంబంధం లేదు కదా, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి రామరాజు అయితే పెళ్లి కొడుకు తరపు వాళ్ళని అయితే పంపించేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి భద్రావతి సేనాపతి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. Please subscribe our channel.